హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlaskitchen. ఈరోజు మనం వంట కాదండి చేసుకునేది, ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడేది, అలాగే గ్యాస్ ట్రబుల్ రాకుండా చేసేది. కాళ్ళ నొప్పులున్నా నడుము నొప్పులున్నా ఈ పౌడర్ వేసుకొని తాగితే డైజెషన్ అయ్యి మంచిగా హెల్త్కి కూడా బాగుంటుందండి, నొప్పులు కూడా తగ్గిపోతాయి. ముందుగా మనం ఒక 50 గ్రాముల సోంపు, 50 గ్రాములు వాము, 50 గ్రాముల మెంతులు, 50 గ్రాములు జీలకర్ర, అలాగే ఒక 50 గ్రాములు సొంటి తీసుకోవాలండి. మనం సొంటిని మంచిగా ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. మనం హైలో పెట్టుకుంటే మాడిపోద్ది, అందుకని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా మనకి సొంటి స్మెల్ వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలి. దాని తర్వాత ఒక్కోటి ఒక్కోటి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాము, జీలకర్ర, సోంపు, మెంతులు అవన్నీ కూడా చక్కగా వేయించుకొని విడివిడిగా చల్లార పెట్టుకోవాలండి. ఎందుకంటే ఒక్కోటి తొందరగా వేగుతుంది, ఒక్కోటి తొందరగా వేగదు కాబట్టి ఒక్కోటి ఒక్కోటి నేను విడిగా వేయించుకుంటున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిదండి. పెద్దవాళ్ళు చాలామంది డైజెస్ట్ కాక ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇలా చేసుకొని చక్కగా మనం నైట్ పడుకునే ముందు ఒక వేడి నీళ్ళల్లో ఒక గ్లాస్ వేడి నీళ్ళు తీసుకొని గోరువెచ్చని నీళ్ళల్లో ఒక్క స్పూన్ ఇది వేసుకొని కలుపుకొని తాగారంటే మార్నింగ్ కల్లా మనకి డైజెస్ట్ మంచిగా అవుతుంది. ఒక 3 నెలలు వాడారంటే చక్కగా మనకి హెల్త్ బాగుంటుంది, నొప్పులు కూడా తగ్గుతాయి. సొంటి శోధిస్తుంది అంటారు కదా, సొంటి కూడా ఉంటుంది కాబట్టి పెయిన్స్ అనేవి రాకుండా చూస్తుందంట. పెద్దవాళ్ళు మనం చిన్నప్పుడు ఈ సొంటి పొడి చేసి ముద్దలాగా చేసి మనకిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎవరు సొంటి ఎక్కువగా వాడట్లేదు కాబట్టి ఇప్పుడు ఈ సొంటి కూడా మనం మెంతులు, జీలకర్ర, వాము, సోంపు అన్నీ కలిపి పౌడర్ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిదండి. పెద్దవాళ్ళకి హెల్త్కి మనం అరగట్లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకొని తాగితే చాలా మంచిది. మనం కావాలనుకుంటే ఇది ఒకసారి అయితే జల్లించుకోవచ్చు. మేము పెద్దవాళ్ళమే కాబట్టి నేను ఇట్లా డైరెక్ట్ పట్టేసుకున్నాను. సొంటి కూడా ఇలా మిక్సీ చేసేసుకుంటున్నాను. ఇదంతా మనం చక్కగా కలుపుకొని ఒక గ్లాస్ జార్లోకి అయితే తీసుకున్నామనుకోండి 2 మంత్స్ అయితే ఉంటుంది. అన్నీ కలిపి అవి ఒక 50 గ్రాములు, అవి ఒక 50 గ్రాములు ఉంటాయి కాబట్టి మనకి కొంచెం ఎక్కువగా ఉంటుంది క్వాంటిటీ. ఇది 2 మంత్స్ అయితే చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇదంతా స్టోర్ చేసుకొని ఒక గ్లాస్ వామ్ వాటర్ తీసుకున్నాను. గోరువెచ్చని నీళ్ళు తీసుకొని చక్కగా ఇందులో అయితే కలుపుకుంటున్నానండి. మనం ఏమి కష్టపడక్కర్లేదు, ఇది స్టోర్ చేసుకొని ఉంచుకుంటే చక్కగా నైటు ఇలా ఒక హాఫ్ స్పూన్ కానీ ఒక స్పూన్ కానీ వేసుకొని చక్కగా తాగితే డైజెస్ట్ అయిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై.